అందరికీ నమస్కారం. కేవలం మరి కొద్ది గంటల సమయం మాత్రం ఉంది. మన భవిష్యత్ ఏంటి, మన బిడ్డల భవిష్యత్ ఏంటి, మన నియోజకవర్గం యొక్క పరిస్థితి, మన ఆశలు, మన ఆకాంక్షలను ఏ నాయకుడైతే నెరవేర్చగలుగుతాడు, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి చేస్తుంది అని నిర్ణయించుకోవటానికి భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి గొప్ప హక్కు ఓటు అనేటటువంటి ఆయుధం. అటువంటి ఓటుని అందరూ కలిసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ అనంతపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కూలి పని చేసుకునేటటువంటి వ్యక్తి మొదలు ప్రతి ఒక్కరికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలకు మునుపు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, మనందరి పరిస్థితి ఏంటి, నియోజకవర్గం యొక్క అభివృద్ధి ఏంటి, గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి అభివృద్ధి విషయం ఏంటి, మనకు సంబంధించినటువంటి నాయకుల యొక్క విధి విధానాలు ఏంటి అనేది ఒక్కసారి ఒక్క పది నిమిషాలు ఆలోచించాల్సిందిగా ప్రతి ఒక్కరిని, మేధావులను కావచ్చు, వివిధ ప్రజా సంఘాల నాయకులను కావచ్చు, ఉద్యోగస్తులను కావచ్చు, వ్యాపారస్తులను కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఐదు సంవత్సరాల క్రితం ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే కేవలం రెండు మూడు డివైడర్లను తీసి ఆ డివైడర్లను వేయటం, దాన్నే ఒక అభివృద్ధిగా చూపించటం, వ్యాపారస్తుల జోలికి చిన్న చిన్న విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ అయిపోయేసి రాజకీయాన్ని ఇన్వాల్వ్మెంట్ చేయటం, ఉద్యోగస్తులకైతే వారి వారి విధుల్లో ఇన్వాల్వ్మెంట్ కావటం గడిచినటువంటి ఐదు సంవత్సరాల మునుపు ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అనంతపురం శాసనసభ్యులుగా అనంత వెంకటరామిరెడ్డి గారిని ప్రజలు ఎన్నుకున్నటువంటి సందర్భం మొదలు ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల యొక్క అభివృద్ధి, సంక్షేమం మొట్టమొదటి ప్రభుత్వంలోనే దాదాపు రెండు సంవత్సరాల కాలం కోవిడ్ ప్రపంచంలో మనమందరము ఇంక జీవితంలో ఎవరు అనుభవించకూడదు ఇటువంటి పరిస్థితుల్లో అనుకునేటటువంటి పరిస్థితులు మనమందరం కోవిడ్ సమయంలో అనుభవించాం. ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటా ఉంటే అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇళ్లల్లో తలదాచుకొని ప్రాణభయంతో ప్రాణాల్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నాలు చేసినటువంటి వారిని చూశాం. మరి ఆ సందర్భంలో ప్రజల వెన్నంటే ఉండాలా, ప్రజలకు ధైర్యం చెప్పాలా, ప్రజలతోనే ఉండాలా, కష్టమైన నష్టమైన ప్రజల తర్వాతనే మన జీవితం అని అనంత వెంకటరామిరెడ్డి గారు ముందుకొచ్చి కోవిడ్ సెంటర్లలో స్వయంగా డాక్టర్లని, అధికారులని సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా నిలబడి పేద ప్రజలు కావచ్చు, కరోనా పేషెంట్లకు కావచ్చు, ధైర్యాన్ని నూరిపోసి నేను ఉన్నాను అంటే ఒక భరోసా కల్పించి కోవిడ్లో మౌలిక సదుపాయాలను కల్పించి ఈ అనంతపురం జిల్లాకే తలమానికంగా మారినటువంటి పరిస్థితులను మనమందరం మన కళ్ళ ద్వారా మనం చూశాం. మొన్నటికి మొన్న వరదలు వస్తే వరదలు వచ్చినటువంటి ప్రాంతంలోనే తాను అక్కడే ఉంటూ సంబంధిత అధికారులని సమన్వయం చేసుకొని వరదలు ఏ విధంగా అయితే వచ్చాయో ఆ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వెన్నంటి ఉండటం మనం చూసాం. ఇది ఒక్క సందర్భమే కాదు, గడప గడపకి తిరిగాడు. ప్రతి ఒక్కరితో, ప్రతి ఒక్క కుటుంబంతో ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం వల్లనే అనతి కాలంలో ఈ నియోజకవర్గంలో దాదాపు వెయ్యిన్ని యాభై కోట్లతో అభివృద్ధి పనులు జరిగాయి అంటే కేవలం అనంత వెంకట్రామిరెడ్డి గారికి ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో పాటు నమ్మి ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజల పట్ల ఒక అంకిత భావం, నేను నన్ను నమ్మి గెలిపించినందుకు కృతజ్ఞతగా ప్రజలకు అభివృద్ధి అంటే ఏందో చూపించాలా, ఒక మానవత్వ విలువలతో కూడినటువంటి రాజకీయం చేశాడు కాబట్టే అనతి కాలంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని, సంక్షేమాన్ని చూస్తూ ఉన్నాం. ప్రజలు కష్ట నష్టాల్లో ఉంటే వాళ్ళకి వెన్నంటే సాయం చేయటం, ఎప్పుడు కూడా అనంతన్న కుటుంబ సభ్యులందరూ కూడా తలుపులు తెరిచే ఉంటారు. ఎవరైనా వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకు పరిష్కారం చూపించే దిశలో ముందర ఉండటం, ప్రతి ఒక్కరికి శుభకార్యాలు జరిగినా, ఇంకోటి జరిగినా, ఏ ఒక్కటి జరిగినా ఇది మన కుటుంబంలో ఫంక్షను, మన కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అని చెప్పి ముందర ఉండటం, ఉద్యోగస్తులకైతే ప్రతి ఒక్క ఉద్యోగస్తుని కూడా వెన్నంటే నడిపి మీరు మీ విధులను సక్రమంగా నిర్వర్తించండి, దాన్ని మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి, నేను ధైర్యంగా నేను ఉన్నాను, మీ వెంట వెన్నంటి ఉంటాను అనేసి ధైర్యం చెప్పినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. మరి ఇటువంటి పరిస్థితులు అన్నిటిని ఒక్కసారి ఒక పది నిమిషాలు ఆలోచించుకొని మన అనంతపురం నియోజకవర్గం ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది అంటే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలోనే ఒక సుందర అనంతపురం నియోజకవర్గాన్ని తయారు చేసుకోవాలి అనుకుంటే అది కేవలం ఇటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మనం సైకిళ్ళ మీద తిరిగినా, స్కూటర్ల మీద తిరిగినా, ఆటోలలో తిరిగినా, లేదంటే కార్లలో తిరిగినా, ఏ విధంగా తిరిగినా కూడా ఒకప్పుడు ఈ నియోజకవర్గంలో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మరీ ఇంట్లోకి రావాలంటే ఏదో తెలియనటువంటి అసంతృప్తి, తెలియనటువంటి ఏదో ఒక విధానంలో ఉన్నటువంటి బతుకులు మనవి. మరి ఈ గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ నుంచి తడకలేరు రోడ్డు కావచ్చు, తర్వాత టవర్లాక్ బ్రిడ్జి కావచ్చు, ఇక్కడ ప్రతి కాలనీలో కూడా మౌలిక సదుపాయాలు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా అంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందంటే మన కళ్ళ ముందర మన నియోజకవర్గం, మన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిన దానికి కారణం అంత సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారు కాదా అనేసి ఈ సందర్భంగా ఒకసారి ఆలోచించేయండి. ఆయన యొక్క తపన, ఆయన యొక్క ఆలోచన విధానం ప్రజలకు ఏ విధంగా మంచిగా ఉండాలా, ఏ విధ ఆయనకు ఉన్నటువంటి మంచి ఆలోచన ఒకటే, ప్రజలకు ఏమి కావాలో తెలిసినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. ప్రజలు కష్ట సుఖాల్లో ఉంటే వెంటబడి ఉన్నటువంటి ఆలోచన విధానం అనంత వెంకటరామిరెడ్డి. అందుకే ఒకసారి జరిగినటువంటి రోడ్ల అభివృద్ధి విషయంలో కావచ్చు, రూరల్ పంచాయతీల్లో కూడా రాజీవ్ కాలనీలో కావచ్చు, రుద్రంపేటలో కావచ్చు, అనంతపురం రూరల్లో కావచ్చు, ప్రతి ఒక్క రూరల్ పంచాయతీల్లో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు వేల కోట్లతో జరుగుతూ ఉంది అంటే మరొకసారి అవకాశం ఇస్తే ఈ అభివృద్ధికి తోడుగా ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధిని చేసుకునేదానికి ఒక సుందరమైనటువంటి అనంతపురం నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టడానికి మనమందరం కలిసి అనంత వెంకటరామిరెడ్డి గారికి మరొకసారి అవకాశం ఇచ్చి అటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మాత్రమే ఇంత పెద్ద అభివృద్ధి జరుగుతుందనేసి.